వాళ్ళని గెలిపించిన ఆ గిరిజన కాలనీల్లో వాళ్ళకి ఎటువంటి మౌలిక సదుపాయము చేయలేకపోయారు అధ్యక్ష. దానివల్ల ఈరోజు మనం వేసిన ఆ డబ్బులతో ఆ కాలనీల్లో రోడ్లు, కాలువలు ఇవన్నీ ఇవ్వగలుగుతున్నాం అధ్యక్ష. దానికి వాళ్ళు నిజంగా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా మనము లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు యానాదులతో ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది అధ్యక్ష. కోవూరు నియోజకవర్గంలో ఆయన ఆ సమయంలో యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే యానాదుల సమస్యలు చాలా వరకు పరిష్కారంలోకి వస్తాయి అధ్యక్ష. మాకు గిరిజనులో యానాదులు ఎక్కువగా ఉంటారు అధ్యక్ష. వీరిలో యానాదులు, చల్లా యానాదులు అని రెండు విధాలుగా ఉంటారు అధ్యక్ష. ఇప్పటికీ చాలామంది యానాదులు కాలువ గట్ల మీద ఉన్నారు అధ్యక్ష. మనమైతే వాళ్ళకి ఎన్నో పథకాలు తీసుకొస్తున్నాం కానీ అధ్యక్ష, హౌసింగ్ కానీ ఏదైనా వాళ్ళకి ఇచ్చేదా మనం ఏమి ఇస్తున్నామో వాళ్ళకి తెలవడానికి ఫస్ట్ మనము మన సచివాలయంలో కానీ ఎవ ఎవరో ఒకరిని ఒక ఆఫీసర్ని పెట్టి మన పథకాలు ఏమైతే మనం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చాలామంది నిరక్ష నిరక్షరాస్యులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళకి అర్థం కావటం లేదు అధ్యక్ష. అండ్ వాళ్ళకి చాలామందికి ఆధార్ కార్డు లేవు అధ్యక్ష. చిన్న పిల్లలకి కూడా ఆధార్ కార్డు లేవు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు సరిగ్గా అవి చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మా కోవూరు నియోజకవర్గంలో ఫస్ట్ ఇందుకూరుపేట మండలంలో ఆధార్ కార్డు డ్రైవ్ పెట్టి ఐదు వందల మంది పిల్లలకి ఆధార్ కార్డులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానివల్ల వాళ్ళ కుటుంబాలు చాలా లబ్ధి పొందుతున్నాయి అధ్యక్ష మన గవర్నమెంట్ పథకాల వల్ల. కాబట్టి ప్రతి దగ్గర కూడా ఈ ఆధార్ కార్డ్ డ్రైవ్ అనేది ఈ గిరిజనులకి చాలా అవసరం అధ్యక్ష. కాబట్టి అది మనము మన గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా వాళ్లకు ఇప్పటికీ కూడా ఎక్కడా సరైన ఇల్లు లేవు అధ్యక్ష. పోయినసారి మనము రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఇచ్చిన ఇల్లులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇచ్చినా కూడా సగం కట్టేసి వదిలేస్తున్నారు అధ్యక్ష. పాపం వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఆ డబ్బులు కాంట్రాక్టర్లు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఎవరు కూలి చేసుకొని ఎత్తి పెట్టుకున్న డబ్బులు ఇళ్ళకిచ్చి వాళ్ళ చుట్టూ వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలీదు, వాళ్ళ చుట్టూ తిరిగే అంత వాళ్ళకి అంత జ్ఞానం లేదు. కాబట్టి నా దగ్గరికే కోవూరు నియోజకవర్గంలో ఒక్కొక్క ఊరు నుంచి ప్రతి ప్రతి కాలనీ నుంచి, అంటే ఇంచుమించు నాకు నూట ముప్పై ఎనిమిది కాలనీలు ఉన్నాయి అధ్యక్ష, గిరిజన కాలనీలు. ప్రతి దగ్గర వాళ్ళు మోసపోయినారు అధ్యక్ష. ఇలాంటి జరగకుండా గిరిజనులకి అవేర్నెస్ వచ్చే ప్రోగ్రాం కింద మనము వాళ్ళకి ఏదో ఒక ఆఫీసర్ ద్వారా ఆర్ మనము రాబోయే రోజుల్లో వాళ్ళకి సంబంధించిన ఈ కార్పొరేషన్ ఒకటి గాన పెట్టామంటే దాని ద్వారా వాళ్ళు లబ్ధి పొందుతారని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా సహజంగానే గిరిజనులు సంతానం ఎక్కువ మంది ఉంటారు అధ్యక్ష. దానివల్ల కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఇళ్ళు లేక, ఇళ్ల స్థలాలు లేక ఒకే ఇంట్లో నాలుగైదు కుటుంబాలు ఉంటున్నారు అధ్యక్ష. అలాగే దళితులకు కూడా కోవూరు నియోజకవర్గంలో సుమారు నూట ఇరవై రెండు దళిత కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. వారిలో ఎక్కువ మందికి చదువు లేకపోవడం వలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు అధ్యక్ష. దళిత విద్యార్థులు, యువతలు చదువుకొని కూడా కూలి పనికి వెళ్ళే రోజులు ఉన్నాయి అధ్యక్ష. వారి కోసం ఒక కొన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి వాళ్ళని మనం ఆల్రెడీ పెడుతున్నాం అధ్యక్ష. మొన్న కూడా ఉమెన్స్ డే రోజు మనము కుట్టు మిషన్లు ఇలాంటివన్నీ మనం అన్ని అన్ని తరగతుల వారికి ఇస్తున్నాం. వీళ్ళకి కొంచెం మనము స్పెషల్ ఫోకస్ పెట్టి వాళ్ళు ఉన్న దగ్గర కూడా వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా మనము ముందుకెళ్ళాలి అధ్యక్ష. అదేవిధంగా మాకు ఇంతమంది యానాదులున్న మాకు చాలా తక్కువ గురుకుల పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా ఇంకొన్ని పెంచితే విద్యార్థులు చక్కగా చదువుకుంటారని చెప్పి ఇందు మూలంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇవన్నీ మీరు ఈజీగా చేసుకోగలిగిన సమస్యలు, మీరు ఈజీగా చేసుకోగలరు. అందరినీ మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు డిమాండ్లపై జరిగిన చర్చకు మంత్రులు స్పందిస్తారు. ముందుగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. రెండవసారి సాంఘిక సంక్షేమ శాఖ బడ్జెట్లో డిమాండ్ను ప్రవేశపెట్టేటువంటి అవకాశం కల్పించినందుకు ముందుగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల సర్వతోముఖ అభివృద్ధికి, అదేవిధంగా వారిలో విద్యాభివృద్ధికి, సామాజిక అభివృద్ధికి, వారి యొక్క సంక్షేమానికి మా ప్రభుత్వం అంకిత భావంతో కృషి చేస్తుంది అధ్యక్ష. ఈరోజు ఈ బడ్జెట్ మీద పెద్దలు సభ్యులందరూ శ్రావణ్ కుమార్ గారు, కొండు మురళి గారు, థామస్ గారు, దస్తగిరి గారు, జయసూర్య గారు, రామాంజనేయులు గారు, అదేవిధంగా ఎంఎస్ రాజు గారు, ఆనందరావు గారు, ఆదిమూలం గారు పలు సూచనలు చేస్తూ ఈ బడ్జెట్ పట్ల హర్షామోదాన్ని వ్యక్తపరిచారు అధ్యక్ష. ఇంతకుముందు బడ్జెట్లో తిరోగమనంగా ఉంటే ఈ బడ్జెట్ పురోగమనంలో ముందుకు సాగుతుంది అధ్యక్ష.